ఇది మిషన్ భగీరథనా?
మిషన్ భగీరథ లేదండి.
మీకు కింద జాగలేదు, అక్కడ కూర్చున్నారు. అక్కడ చల్లగా ఉన్నదా? అక్కడ చూడు ఎక్కడ కూర్చున్నారు చూడు వీళ్ళ పిల్లలు.
చెట్టు నీడే, వేప చెట్టు కింద కొంచెం చల్లగా ఉంటుందని.
పిల్లలు ఎక్కడ పోయినా ఇదే చేస్తాను. Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా జన్నారం నుంచి దాదాపు 14-15 కిలోమీటర్ ఉంటుంది. దొంగపల్లి అని ఊరు, మారుమూల గ్రామం అన్నమాట. అక్కడికి వచ్చాం. ఇక్కడ ఊరి పటేల్ సాబ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఇక్కడ ఊరి విశేషాలు ఏంది, ఇక్కడ పంటలు ఏంటి, వివరాలు తెలుసుకొని మీకు చెప్తా. నమస్తే పటేల్ సాబ్.
నమస్తే సార్.
ఈ ఊరు పేరేమన్నారు?
ఈ ఊరి పేరు దొంగపల్లి సార్.
దొంగపల్లి. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ ఒక మా 70 ఏళ్ళు ఉంటాయి సార్. ఇక్కడ 70 ఏళ్ళు ఉంటాయి.
70 ఇళ్ళు ఉన్నాయా? పెద్ద ఊరే అంటే ఒక్కడ లేదు కదా?
ఒక్కరు లేదు, అటు ఇటు అటు
ఇటన్ని అటున్ని
నాలుగు దిక్కులు నాలుగు గుడాలు ఉన్నాయి.
నాలుగు కలిపి మొత్తం కలిపి 70.
అన్ని కలిపి 70. అంటే మా ఊళ్ళో మొత్తం మంది కలిసి జమ అయ్యి మేము సంద చేసుకుని కూడా దేవుళ్ళు చేసుకుంటాం కాబట్టి 70 ఏళ్ళలో కలిసి కలిసి చేసుకుంటాం.
అచ్చా, ఏ పని కార్యక్రమమైనా ఐక్యంగా కలిసి చేసుకుంటారు.
ఏ కార్యక్రమం అయినా జమ కూడి చేసుకుంటాం.
దేవుని చేసుకున్న మన శుభకార్యాలు ఏదైనా కలిసి చేసుకుంటారు.
ఏదైనా పెళ్లి చేసుకున్నా ఏదైనా కానీ అంతా కలిసి చేసుకుంటాం.
అచ్చా అచ్చా అచ్చా. ఇక్కడ ఏంటి ముఖ్య పంట ఏంది? వ్యవసాయం.
ఇక్కడ వ్యవసాయం పత్తి, జొన్న, కంది, ఇక దానికి తప్ప ఇంకా వేరే పంట ఏం లేదు సార్.
అది కూడా వర్షాకాల పంట.
వర్షాకాలం పంట ఏమో, వర్షాకాలం అయిపోయిందంటే ఏం పంట ఏం మేము మాకు ఇక్కడ మన నీళ్ళ సౌకర్యం అంటే ఏం లేదు.
మంచినీళ్ళు ఎట్లా?
మంచిగా మనం ఇవి మన బోరింగ్లు ఉన్నాయి, హ్యాండ్ పంపులు.
బోరింగ్ ఉందా? హ్యాండ్ పంప్ ఉన్నది.
మాకు ఎండాకాలం నీళ్ళతో ప్రాబ్లం.
ఒక ఎండాకాలమే ప్రాబ్లం మాకు, ఈ నీళ్ళతోటి ఇబ్బంది మాకు, ఆవులకు కానీ మాకు కానీ కొంచెం బాగా బాగా.
ఇప్పుడు రాత్రిపూట ఏమైనా హాస్పిటల్ పోవాలన్నా
ఇక హాస్పిటల్ పోవాలంటే ఇక మేమే మన ఊళ్ళో ఆటో ఎంగేజ్ పట్టుకొని పోవాలి కానీ ఇక ఏం రాదు.
ఊర్లో ఉన్నది ఆటో?
ఉన్నది ఈ ఊళ్ళో మన
ఇది అదే ఆధారం అన్నట్టు.
అదే ఆధారం.
ఎక్కడికి పోతారు? జన్నారం.
జన్నారం పోతాం.
వర్షాకాలం రోడ్డు మంచిగా ఉంటే రాదా మాకు ఏదైనా?
రోడ్డు మంచిగా ఉంటే అన్నీ వస్తాయి.
రోడ్డు మాకు ఇంత రోడ్డు మంచిగా ఉంటే వర్షాకాలం ఏం కూడా బొంద నీళ్ళు నిండింది అంటే ఏం కూడా రావు మాకు.
అది రోడ్డు ప్రాబ్లం ఉన్నది, రోడ్డు ప్రాబ్లం ఉన్నది.
అచ్చా అచ్చా.
అది చూద్దాం.
మీ ఊరు చూద్దాం. పటేల్ సాబ్ ఇల్లు చూద్దాం. ఇది ముందర పందిరి, ఇది వెదురు తడకలు అన్నట్టు. ఇది
కనీసం ఇందిరమ్మ ఇల్లు అన్న వత్తలేకపోయే గీ తడకలతోనే ఇబ్బంది.
కరెంట్ ఉందమ్మా?
కరెంట్ ఉన్నది కానీ లేదు ఇప్పుడు.
ఇప్పుడు కరెంట్ లేదు కావచ్చు.
ఇప్పుడు లేదు,
ఇది పటేల్ సాబ్ ఇల్లు. ఇది వర్షాకాలం ఊరవదమ్మా?
ఉరుతుంది
వస్తుంది.
ఉరుసుడే
ఉరుతుంది, ఊరని కడ వండుకోవాలి.
అంతేనా? ఇది వంట రూమ్.
కట్టెల పొయ్యి, బట్టలు ఇట్లా పైన పెట్టుకుంటారు వీళ్ళంతా.
దగ్గర పెట్టుకుని.
మీరు మంచినీళ్ళు ఎక్కడ నుంచి తెచ్చుకుంటారమ్మా?
బోరింగ్ కాడికి తెచ్చుకోవడం.
బోరింగ్ దగ్గరే ఉందా?
కొంచెం దూరం ఉంటాయి.
ఎన్ని ఉన్నాయి బోరింగ్లు ఈ ఊర్లో?
అన్నీ 4 ఉంటాయి.
తాగేటేనా మంచినీళ్ళే?
తాగేటి తాగేటి ఉన్నాయి.
ఈ తడుకుల సందులు ఉన్నాయిగా అక్కడ,
సందులు ఉన్నాయంటే అవి పాత తడకలు అట్లనే ఉంటాయి, కొత్తగా వెళ్తే మంచిగా ఉంటాయి.
మరి వర్షాకాలం జల్లు వస్తుందా?
జల్లుతాయి, ఇంట్లోకి నీళ్ళు కూడా వస్తాయి ఎక్కువ వర్షం కొడితే.
అంతేనా? మరి ఎట్లా ఎట్లా పడుకుంటారు?
పండుకోవడే కింద ఇట్లా మంచం వేసుకోవాలి, పండుకోవడే.
పటేల్ సాబ్ ఇల్లు ఇట్లా ఉంటే ఎట్లా?
మాకేమున్నది, భూమి లేకపోయా జాగా లేకపోయా ఏం లేదు.
నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఎటు వ్యవసాయం పోయి చేనులకు పోయేస్తారా?
చేనులకు పోయినా.
ఏం వేసిర్రు పంట ఈసారి?
పత్తి వేసినాం కానీ సగం అంతా వర్షం పడి నీళ్ళు నిలిచి మురిగిపోద్ది మొలక. ఇక సగం అంతా ఏం వస్తుంది.
ఆహా, ఏం పత్తి వేసిర్రా?
పత్తి ఇంకెయ్యలే, ఇప్పుడే పుల్లేరు వత్తన్న.
దున్ని దున్ని పెడతారు. అచ్చా అచ్చా, ఫుల్ ఏరియా వస్తారు.
చేనులో పుల్లేరు వస్తాను.
వర్షాకాలం వస్తుంది కాబట్టి రెడీ చేసుకో. గంజులు కడిగి ఇట్లా బోర్లు వేస్తారు అన్నట్టు, అంటే నీళ్ళంతా అరుస్తాయి కదా.
ఇక ఈగ దినం కాదా, ఈగ బీమారి వస్తుందని.
అవునవును. ఇది వెనక పెరడమ్మా,
పెరడు మొక్కలు వేస్తే అందులో.
మొక్కలు వేస్తారా? ఇది పెరడు, ఇది వంకాయ చెట్లు, ఇదంతా పెరడు అండి. మొక్కలు వేస్తారట వీళ్ళు, ఇంకే లేవు. ఇది చేను, ఇదంతా చేను, అవతల అడవి మొత్తం, చుట్టూరు అడవి. ఇది నిమ్మ చెట్టు. ఈసారి నిమ్మకాయలేదా? నిమ్మకాయలు కాత కాయలు ఎక్కువ తక్కువ ఉన్నాయి. అయిపోయిందా సీజన్? అయిపోయిందా? హాయ్.
<laughs> భయపడతాను కావచ్చు. మ్యారేజ్కి వస్తారు, నైట్ టైంలో వస్తారు.
అంతేనా? హాయ్.
హాయ్ చెప్పుర్రి.
ఇది ఊరు. ఇండ్లు తక్కువనే కనబడుతున్నాయి కదా. ఎన్ని ఉన్నాయి ఇండ్లు?
ఉండొచ్చు ఒక 10-15 దాకా ఉండొచ్చు ఈడ ఈ ఏరియా కాడ.
10-15 ఉన్నాయి కదా. 4 కలిపి 70 అన్నాడు కదా. ఈ ఒక్క ఊర్లో అయితే 10-15 ఉన్నాయి. వీళ్ళు వెదురు తడకలు అల్లుతారు.
అన్ని గూడలు కలిపితే మొత్తానికి అదే 70 అయితే వస్తుంది, 70-80.
ఇది ఈ అడిగి పోయి వంట చెరుకు అన్నట్టు. ఎండాకాలం ఇట్లా జాగ్రత్త పెట్టుకుంటారు, వర్షాకాలం లోపల పెట్టుకుంటారు.
కట్టె పొయ్యిలు
దీని మీదనే వంటలు వండేది, వంట చెరుకు. ఈ పంపు వస్తుందా?
అది రాదన్న.
రాదా? వీళ్ళు ఉన్నారా? వీళ్ళు కాదు అన్న ఆయన పంపు బోరింగ్ నుంచి నీళ్ళు తెస్తారు. మంచినీళ్ళు అవి తాగడానికేనా నీళ్ళు?
తాగిన నీళ్ళు కూడా అయ్యి.
వీళ్ళు ఉన్నారా?
వాళ్ళు లేరు కావచ్చు.
ఎవరు లేరు. ఇగో ఎంత వెదురు బొంగులు తడకలు, సీతాఫలాలు, నిమ్మ చెట్లు. వ్యవసాయంతో పాటు వెదురుతో తడకలు అల్లుతారు అంట. తడకలు, గుళ్ళలు, గంపలు అల్లి అమ్ముతూ ఉంటారు. మరి మీరు అడిగి తెలుసుకుందాం ఎంత, ఎన్ని రోజులలో అల్లుతారు, ఎట్లా అమ్ముతారు అనేది. ఈ ఊర్లో ఇప్పుడు మన పక్క ఊర్లో పెళ్ళి ఉంది, ఎవరు కనబడతలేరు. మన అంతా వ్యవసాయ పనిలోకి వెళ్ళారు. ఇక్కడ తడకలు అల్లే వారు ఎక్కువ ఉన్నారా?
తడకలు అందరూ అల్లుతారు, మాకు అదే ఇక. వర్షాకాలం వస్తే అది కూడా బందే.
అదే జీవనాధారమా?
అదే జీవనాధారం.
అచ్చా,
ఇక వ్యవసాయంతో అయితే అప్పులు తప్పించి ఏముండయి.
అంతేనా?
పంటలు వెళ్ళాయి.
ఇది ఏంటది?
కొంతమంది ఇక్కడ మాట్లాడాడు కదా.
అవునవును.
మామా.
ఇది ఊరి పేరేమన్నా?
దొంగపల్లి.
దొంగ పేరు.
రైట్, చెప్పు.
నమస్తే.
నమస్తే.
ఏం పేరు?
రమేష్.
ఇదే ఊరా మీది?
ఇదే ఊరు.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
ఉంటాయి 70.
70 ఇళ్ళు ఉంటాయి.
అవును.
అంటే 70 అంటే చుట్టుపక్కల అన్ని కలిపి ఇక్కడ 10, అక్కడ 20 అంతా కలిపి 70 ఉంటాయి కదా.
అక్కడ ఇక్కడ కలిసి మొత్తం 70. మొత్తం కలిసి 70.
ఒక్కడ లేవు 70 అని.
ఒక్కడ లేవు.
అచ్చా అచ్చా. ఇక్కడ ఏంటి ముఖ్య పంటలు ఏం పండిస్తారు?
ముఖ్య పంటలు మన పత్తి, జొన్న, కంది, అంతే, మక్కలు అంతే.
జొన్న, కందులు.
బోర్లు ఉన్నాయా?
బోర్లు లేవు.
బోర్లు లేవు.
అంటే వర్షాకాలం ఆధారం,
వర్షం పంటనే.
వర్షం వస్తే పండితే లేకపోతే లేదు.
వర్షాకాలం ఆధారం, వర్షం ఆధారం ఇక వర్షాకాలం పంట.
అంతే.
ఇంకా అవి తడకలు ఎవరు అల్లుతారు?
తడకలు మేమే వంతుతాం.
ఇట్లా రోజుకు ఎన్ని అల్లుతారు?
ఏ రోజుకి ఒకటే,
రోజుకు ఒకటే, ఒక రోజు తేవాలి, ఒక రోజు
అంతే.
ఒక రోజు అల్లాల.
అల్లాలి.
ఒకరు తెచ్చి ఒకరోజు సాఫ్ చేసి ఇంకో రోజు అల్లాలి.
అల్లాలి.
మరి ఎక్కడ మీ ఇక్కడనేనా అమ్ముతారు అది?
ఏ
ఇక్కడ మా ఎడ్ల బండితోటి కొంచెం పోయి అక్కడ రోడ్డుకు తీసుకుపోయి అమ్ముతారు.
జన్నారం. అంటే ఒక తడక ఎంత పోతుంది? ఎంత పోతుంది?
అక్కడ 300 వస్తుంది.
అంటే 3 రోజులు కష్టపడితే 300 వస్తాయి.
300 వస్తాయి 3 రోజులు.
300 వస్తుంది.
అంతే, 3 రోజులు కష్టపడితే ఇక అదే జీవనాధారం.
అదే జీవనాధారం, వేరే జీవనాధారం ఏం.
అదే అదే
వేరే ఉప్పు పప్పు తెచ్చుకోవాలంటే ఆ డబ్బులతోనే ఇక మనం
ఆ డబ్బులతోటి జొన్నారకేం తెచ్చుకో
తేవాలి.
అంతే కదా.
అంతే.
అంతే.
ఇది బాగా కట్టింది కూర్చోడానికేనా ఇది?
కూర్చోవడానికి.
కూర్చోవడానికి
ఏదైనా మీటింగ్ ఇక్కడనే జరుగుతాయి కావచ్చు.
మీటింగ్ మేము అందరం కూర్చుంటాం.
బాగున్నాయి. చక్కగా యాప చెట్టు చల్లగా ఉన్నది మంచిగా.
చల్లగా ఉంటుంది.
ఎండాకాలం అయినా ఈ యాప చెట్లు ఉన్నాయి కాబట్టి చల్లగా ఉన్నది. అంటే దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు మీరు
ఇలా బాగానే సంవత్సరాలు అవుతుంది మా తాతలు ఉన్నప్పటి నుంచి.
తాతలు ముత్తాతల నుంచి
ఇక్కడ?
మా ఇంకా లోపల ఉండేనాట కానీ ఆ లోపల నుంచి ఇక్కడ పెద్ద వాగు ఉంది ముంగట.
అచ్చా,
అక్కడ నుంచి ఇటు వాగు ఇబ్బంది అవుతుందని ఇక్కడ షిఫ్ట్ చేసారు మా తాతలు ఉన్నప్పుడు.
అప్పటి నుండి ఇప్పటిదాకంటే అవుతుంది 300 400 సంవత్సరం.
అంటే ఇక్కడ ఏమైనా అడవి జంతువులు వస్తాయా?
ఇక్కడికంటే లోపలికి రాని చుట్టుపక్కల పోనే ఉంటాయి
ఏమి చూసారు మీరు జంతువులు?
జంతువులు, జింకలు, అది సుక్కల దుప్పులు, మేకాలు, నెమళ్ళు, కుందేలు అన్ని కనిపిస్తాయి అడవిలోకి పోతే.
రకాలు ఇప్పుడు అన్ని కనిపిస్తాయి.
పులిని చూసారా ఎప్పుడన్నా?
ఏ పులిని చూడలే.
ఎప్పుడు ఏం చూడలే, చచ్చిపోతుంది కానీ
అది అట్లా అట్లా వాడి దాని పాదాలు కనిపిస్తాయి అప్పుడప్పుడు, కానీ ఉన్నది కానీ అది ఎక్కడో ఎప్పుడో ఒకసారి
అంటే ఉన్నది పులి ఉన్నది,
ఎప్పుడు అది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కనిపిస్తుంది,
వస్తాయి.
జనాలలో రాదు.
రాదు.
రాదు, జనాలు అలా రాదు.
ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చచ్చిపోతుంది.
అంటే గొర్రెలు మేపడానికి పోయినప్పుడు కనబడ్డదా?
నేను కనిపించలే.
ఏ కనిపించలేదు.
ఇంకా చిరుతపుళ్ళు కనిపిస్తాయి,
చింతపుల్లు అట్టున్నాయి, చింతపుల్లు
చింతపులి కదా,
చిరుతపుళ్ళు, ఎలుగుబంట్లు అవి కనిపిస్తాయి.
ఊళ్ళకైతే రావు.
ఏం రావు.
ఏ ఊళ్ళకి రావు.
ఇప్పుడే తో ఇట్లుంది, అసలు రోడ్ లేదు, మొత్తం జంగల్ నుంచే వచ్చినా నేను. మరి మీ చిన్నప్పుడు ఎట్లున్నది?
రోడ్ లేదు. అదే చిన్నప్పుడు ఇంకా బాగా ఘోరం ఉండే, కానీ ఇప్పుడు కొంచెం మట్టి పోయి ఫారెస్ట్ వాళ్ళు కొంచెం మట్టి అటు రాకటి పోకటికి కొంచెం మంచిగా ఉంది.
బాగా బాగా రిస్క్ ఉండే
బాగా ఇబ్బంది ఉండే చిన్న ఆ రోడ్డు. ఇక
ఇప్పుడు మీరు అర్ధరాత్రి అయినా రాత్రిపూట అయినా ఊరు నుంచి రావాలంటే కష్టమే కదా. ఎట్లా వస్తారు?
కష్టమే అచ్చుడు. ఇక మేము ఎట్లయినా పోడు అచ్చుడు తప్పదు కదా. మా అటు మార్కెట్ అయినా ఎటైనా జన్నారం
రాత్రిపూట అయినా వేరే ఊర్లోకి పోయి రావాలంటే ఇబ్బంది కదా. రాత్రి చీకట్లోనే వస్తారా?
అచ్చుడే, ఎట్లయినా రాకటే. వచ్చేవారికి 12, 11 అయినా కానీ అచ్చుడే.
వచ్చుడే.
అంతేనా? ఏమైనా మరి ఏమైనా జంతువులు గుడ్డెనుగులు అవి దాడి చేయాలి?
ఇక దాడి అంటే ఇక మనం చెప్పలేము, ఎదురైతే ఏం చెప్పలేము, కానీ ఇప్పటికైతే ఇంకా దాడిలు ఏం చేయలే.
నలుగురు ఐదుగురు ఉంటే ఏం కాదు, ఒంటరి అయితే కష్టం.
ఏం కాదు. ఇక నడిచి అయితే రారు కానీ బైకులతోటి అట్లా వస్తారు.
ఫోన్లు చేసుకుంటారేమో వచ్చిన వాళ్ళు.
చేసుకుంటాం.
ఇది ఊరు, పక్కనే అడవి చూడ,
పక్కన
చుట్టూ అడవి.
పక్కనే మొత్తం కీకారనే మామూలు దట్టమైన అడవి ఇది. ఎంత చుట్టూరుగా అడవే,
మొత్తం అడవే, ఇదంతా అడవే.
ఇది చుట్టూరుగా అడవి, గుట్టల మధ్యనే ఉంది ఈ ఊరు. అంతే.
కవర్ల గుడిసెలు ఇవే.
ఇవే, ఇది మేకల కొట్టం ఇది,
మేకల కొట్టం
మనుషులు ఉండేవి కూడా అసలు ఉన్నాయి.
అట్లా ఉన్నాయి.
అంతే. ఇవి సపరేట్ మేకలకు. ఇది ఎండాకాలం కాబట్టి ఇవి బయటికి పోలేవు.
పోయి వచ్చి
బ్యూటీగా మంచిగా ఉన్నాయా. హాయ్, చిన్నవి మంచిగా అందంగా కనబడతాయి అమాయకంగా.
వండుకున్నాయి ఇక పాలు తాగి ఉన్నాయి.
దీన్ని చూసి మంచిగా ఎత్తుకోవాలనిపిస్తుంది. తినేది కాదు, తినేది కాదు.
<laughs>
ఇది మొత్తం వెదురు తరకలే అన్నట్టు.
మొత్తం అవే.
ఇదేంది కోళ్ళకా ఇది?
కోళ్ళు గుడ్లు పెడతాయి అట్లా.
నేను ఇక్కడనే చూస్తున్నా ఇది వెరైటీగా. ఇగో వీళ్ళ చేతి పని కాబట్టి మంచిగా దీన్నే కోళ్ళ గూడు అన్నట్టు ఇంట్లోనే పొదిగేస్తారు.
అందులో కోళ్ళు గుడ్లు పెడతాయి.
బాగుంది ఇది.
ఇదంతా పెరడి కదా,
పెరడి ఇక మొత్తం
చుట్టూ మొత్తం అడవే ఇది,
మొత్తం అడవే.
దట్టమైన అడవి. అటేంటి అవి గుడిసెలు?
అవి మన ఆవులకు
ఆవుల కొట్టాలా?
వర్షాకాలము అందులో అందులో వండ పెడతాం అన్నట్టు.
ఇది ఈ ఎండాకాలం ఇట్లా అడవి నుంచి కట్టెలు సేకరించుకొని
కట్టెలు వర్షాకాలం దొరకాయి కాబట్టి ఇప్పుడు మాకు ఇదే వంట చేరుకో.
ఇది వంట చెరుకు అన్నట్టు ఇప్పుడు దాచుకుంటారు, దీంతోనే వంటలు.
వర్షం అంతా అయిపోయాక ఒకటిసారి తెచ్చుకో పెట్టుకుంటాం.
మరి లోపల పెట్టుకుంటారు ఇవి తడవకుండా.
లోపల తడకుండా పెట్టుకుంటాం.
ఇది ఇక్కడ వీళ్ళు తెంపుతలేరు కానీ తెల్లగడిజరు ఇది ఆకుకూరనే బాగుంటుంది. ఇది తెల్లగడిజరు ఆకుకూర మంచి టమాటా వేసి వండితే మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డలు టమాటా వేసి వండితే తినేదేనే.
అదా మాకేం తెలుసు సార్.
నమస్తే, ఏం కడుతున్నారు ఇక్కడ? అంటే గొడ్ల కోసమా, మేకల కోసం?
ఊర్లోకి వస్తాయి.
మరి అడవికి దగ్గర కడతారు, ఏమన్నా అడవి జంతువులు రావా, చిరుత పులులు అవి?
వస్తాయి. వస్తాయి.
మరి ఎట్లా?
అదే వచ్చి ఇదంతా తిరుగుతాయి, ఎగురుతాయి.
ఇది మైక్ ఇదైతే వినేస్తుంది మంచిగా.
పట్టుకో.
అంటే ఒక రోజులు వేస్తారా మొత్తం? ఒక రోజులో అయిపోద్దా పందిరి?
ఏ
2 రోజులు పడుతుంది.
2-3 రోజులు పడుతుందిగా, అంతేనా? పైన వరకు వేస్తారా?
పైన అట్లా వర్క్ చేసి నీడ ఇటుకు.
ఊరుకు దూరంగా అది ఊరు ఇక్కడ కట్టుకుంటారు మంచిగా. ఓకే. గొడ్లు ఇవి కూడానా, మేకలు కూడా?
మేకలు
గొడ్లు
మేకలు ఊర్లోనే ఉంటాయా?
మేకలు ఊళ్ళో ఉంటాయి.
ఏం చెప్తలేవు.
ఏం చెప్పాలి?
ఎన్ని రోజులు అల్లుతారమ్మా ఒక తడక? ఒక రోజుకి ఒకటి అల్లుతారా, రెండు అల్లుతారా?
ఒకటే.
ఒకటే.
ఒకటే. అంటే ఒకరోజు అడిగి పోయి తెచ్చుడు, సాఫ్ చేసుడు, కట్ చేసుడు ఉంటుంది కదా. ఒకరోజు అంటే 3 రోజులు పడుతుంది కదా.
3 రోజులు పడుతుంది, 2 రోజులు, ఒక్కో రోజు 2.
మరి ఇది ఎక్కడ అమ్ముతారమ్మా? ఊర్లోనా?
సిద్ధగూడెం
చింతగూడెం, జన్నారం వరకు పోతారా?
జన్నారం.
అక్కడ అమ్ముతారా? ఎంత ఒక తడక ఎంత అమ్ముతారు?
ఒక తడకకు 300 బయటికి వేసుకోవాలి.
300. అంటే 3 రోజులు కష్టపడితే 300 వస్తాయి అన్నట్టు.
300.
చూసారు మీరు వీళ్ళ కష్టాలు. అడిగి పోయి సేకరించాలా, ఒకరోజు సేకరించి ఒకరోజు కట్ చేయాలా, ఇక ఇట్లా బద్దలు చీరాలన్నీ ఇంత క్లీన్ అయినాక అల్లి మూడో రోజు తీసుకెళ్తారు అన్నట్టు. అప్పుడు 300 వస్తాయి ఒక్క తడకకు.
ఒక తడకకు 300.
ఇక ఆ డబ్బులతోనే నిత్యావసర సరుకులు తెచ్చుకుంటారు అన్నట్టు రాంగా. కూరగాయలు, ఉప్పు, పప్పు, నూనె. ఇక ఇలా ఇవి ఈ గొడ్ల కొట్టాలి అన్నీ ఊరికి దూరంగా కట్టుకున్నారు మంచిగా. ఇవన్నీ గొడ్లు ఉంటాయి. ఇక చుట్టూరుగా అడవి, మొత్తం దట్టమైన అడవి. మీరేమైనా జంతువులను చూసిరా?
చూడలే.
ఏమి రావా ఈడ?
ఏమి రావు.
అడవి పందులు, దుప్పులు
ఏమి రావు.
అంటే జనాలు ఎన్ని రోజులు వెళ్తారమ్మా కాడక?
ఇక తెచ్చిన బద్ద ఉంటే ఒక రోజు వెళ్తుంది.
తెచ్చి ఒక రోజు చీరి సాగు చేసి 2-3 రోజులు పడుతుంది.
ఒక రోజు జీరాల తేవాలా.
బాగానే కష్టం. మరి ఎక్కడ అమ్ముతారు ఇవి?
ఏ చింతగూడెం పోవాలా, తిరిగి ఇండ్ల పొంటి అమ్ముకోవాలా, కాపిండ్ల పొంటి.
అమ్ముకొని ఆ డబ్బులతోనే ఇక నిత్యావసర సరుకులు.
ఇక కూరగాయలు, బియ్యం కొనుక్కొచ్చుకోవాలి.
అంటే అక్కడ పోతే కంపల్సరీ పోతాయా మరి తిరిగి?
ఇక తిరగాల, ఎవరన్నా అవసరం ఉన్న వాళ్ళు కొంటారు, లేకుంటే లేదు. ఇప్పుడు అన్ని గూనిండ్లు అవి ఇవి అవుతుంది. ఇక బాత్రూమ్లకు అట్లా ఇట్లా కట్టుకుంటానికి, గోడలు పొంటి కట్టుకుంటానికి.
ఎక్కువ గిరాకు లేదు. అచ్చా, మీరు పాటలు మంచిగా పాడతారటగా,
పాటలు
ఒక పాట పాడండి. పాట పాడమ్మా.
మాకు నచ్చిన పాట.
నీకు అయితే ఏది మంచిగా వస్తుందో, నీకు మంచిగా అనిపిస్తుందో అదే పాట.
సత్యశీల పొద్దెడ పడిసినదే నా సత్యశీల,
పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల, పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల,
పొద్దెడ పడిసినదే నా సత్యశీల, పొద్దెడ పడిసినదే నా సత్యశీల,
పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల, పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల.
మామల్ల వింటి కాడ మల్లె తోటల్లా, మామల్ల వింటి కాడ మల్లె తోటల్లా,
మామూల ఇంటి కాడ మల్లె తోటల్లా, మామూల ఇంటి కాడ మల్లె తోటల్లా.
పొద్దెడ వడిసినదే నా సత్యశీల, పొద్దెడ వడిసినదే నా సత్యశీల,
పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల, పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల,
పొద్దెడ వడిసినదే నా సత్యశీల, పొద్దెడ వడిసినదే నా సత్యశీల.
పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల, పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల.
వత్తొల్ల వింటి కాడ వల్లి తోటల్లా, వత్తొల్ల వింటి కాడ వల్లి తోటల్లా,
వత్తల ఇంటి కాడ వల్లి తోటల, వత్తల ఇంటి కాడ వల్లి తోటల.
పొద్దెడ వడిసినదే నా సత్యశీల, పొద్దెడ వడిసినదే నా సత్యశీల,
పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల, పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల.
వత్తొల్ల వింటి కాడ వల్లి తోటల్లా, వత్తొల్ల వింటి కాడ వల్లి తోటల్లా,
వత్తల ఇంటి కాడ వల్లి తోటల, వత్తల ఇంటి కాడ వల్లి తోటల.
పొద్దెడ వడిసినదే నా సత్యశీల, పొద్దెడ వడిసినదే నా సత్యశీల,
పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల, పొద్దెడ ఒడిసినదే నా
నా బావల్ల ఇంటి కాడ బంతి తోటల్లా, బావల్ల ఇంటి కాడ బంతి తోటల్లా.
బావల ఇంటి కాడ బంతి తోటల్లా, బావల ఇంటి కాడ బంతి తోటల్లా.
పొద్దెడ వడిసినదే నా సత్యశీల, పొద్దెడ వడిసినదే నా సత్యశీల.
పొద్దెడ ఒడిసినాదే నా సత్యశీల, పొద్దెడ ఒడిసినాదే నా సత్యశీల.
ఆ బావల్ల ఇంటి కాడ బంతి తోటల్లా, బావల్ల ఇంటి కాడ బంతి తోటల్లా.
బావల ఇంటి కాడ బంతి తోటల్లా, బావల ఇంటి కాడ బంతి తోటల్లా.
ఆ పొద్దెడ వడిసినదే నా సత్యశీల, పొద్దెడ వడిసినదే నా సత్యశీల.
పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల, పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల.
నా వక్కొల్ల ఇంటి కాడ వల్లి తోటల్లా, వక్కొల్ల ఇంటి కాడ వల్లి తోటల్లా.
ఒక్కల ఇంటి కాడ వల్లి తోటల్లా, ఒక్కల ఇంటి కాడ వల్లి తోటల్లా.
ఆ పొద్దెడ వడిసినదే నా సత్యశీల, పొద్దెడ వడిసినదే నా సత్యశీల.
పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల, పొద్దెడ ఒడిసినదే నా సత్యశీల.
నా వక్కొల్ల ఇంటి కాడ వల్లి తోటల్లా, వక్కొల్ల ఇంటి కాడ వల్లి తోట. వల్లల్లో నేరల్ల వల్ల నేరల్ల వల్లల్లో నేరల్ల.
అల్లల్లో నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లో నేరల్లో.
వల్లల్లో నేరల్ల వల్ల నేరల్ల వల్లల్లో నేరల్ల.
అల్లల్లో నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లో నేరల్లో.
వల్ల నేరడి కింద సల్లని సెలిమే వల్ల నేరల్ల కింద.
వల్ల నేరల్ల కింద సల్లని సెలిమే వల్ల నేరల్ల కింద.
వల్ల నేరల్ల కింద సల్లని సెలిమే వల్ల నేరల్ల కింద.
వల్ల నేరల్ల కింద సల్లని సెలిమే వల్ల నేరల్ల కింద.
సల్లని సెలిమెల్ల తెల్లని నీళ్ళ సల్లని సెలిమెల్ల.
చల్లని సెలిమల్ల చల్లని నీళ్ళు చల్లని సెలిమల్ల.
సల్లని సెలిమెల్ల తెల్లని నీళ్ళ సల్లని సెలిమెల్ల.
చల్లని సెలిమల్ల చల్లని నీళ్ళు చల్లని సెలిమల్ల.
సల్లని నీళ్ళ తెల్లని గుల్ల సల్లని నీళ్ళ.
చల్లని నీళ్ళల్ల తెల్లని గుల్ల చల్లని నీళ్ళల్ల.
సల్లని నీళ్ళ తెల్లని గుల్ల సల్లని సెలిమెల్ల.
చల్లని సెలిమల్ల తెల్లని గుల్ల చల్లని.
దేవుని.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఊరు దొంగపల్లి, మంచిర్యాల జిల్లా జన్నారం నుంచి 17 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ ఊరికి రావాలంటే అడవి మార్గాన రావాలి. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ Telangana Musafirని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.